తెలంగాణలో అధికారం చేపట్టిన దగ్గర నుంచి సంచలన నిర్ణయాలకు కేర్ ఆఫ్ గా నిలుస్తున్నారు cm revanth reddy. ప్రతి విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటూ పాలనలో తన మార్కు చూపిస్తున్నారు. ఇప్పటికే హైడ్రా ఏర్పాటుతో కొత్త బ్రాండ్ క్రియేట్ చేసుకున్న రేవంత్ ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి ఉపాధి అవకాశాలు దొరక్క యాచించడమే తమ వృత్తి అన్నట్లుగా మారిపోయిన ట్రాన్స్జెండర్లకు ఓ మార్గం చూపే దిశగా కీలక డెసిషన్ తీసుకున్నారు. తెలంగాణలోని నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం ప్రాధాన్యతగా పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో ట్రాన్స్జెండర్లకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలని cm revanth reddy నిర్ణయించారు. ఇందులో భాగంగానే హైదరాబాద్లో ట్రాఫిక్ ను నియంత్రించేందుకు ట్రాన్స్జెండర్లను వాలంటీర్స్ గా ఉపయోగించుకునే అంశాన్ని పరిశీలించాలని అధికారులను cm revanth reddy ఆదేశించారు. హోంగార్డ్స్ తరహాలో ట్రాన్స్జెండర్లకు కూడా ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు ఆసక్తి ఉన్నవారు వివరాలను సేకరించాలని అధికారులకు సూచించారు. కొందరు ట్రాన్స్జెండర్లు కూడా చదువుకుంటూ రకరకాల ఉద్యోగాలు చేస్తూ గౌరవంగా జీవిస్తున్నారు. కానీ చాలా మంది ఇప్పటికీ దుకాణాలలో, జంక్షన్ల దగ్గర, రైళ్లు, బస్సుల్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ భిక్షాటన చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతూ జీవిస్తున్నారు. అయితే జీవితంలో గౌరవంగా బతకాలని భావించే చాలా మంది ట్రాన్స్జెండర్లకు మాత్రం సమాజంలో ఉపాధి అవకాశాలు దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది వారిని పనుల్లో పెట్టుకునేందుకు నిరాకరిస్తున్నారు. వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుని cm revanth reddy ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో దేశంలోనే ఇలాంటి నిర్ణయం తీసుకున్న మొదటి సీఎంగా రేవంత్ రికార్డు క్రియేట్ చేసుకున్నారు. త్వరలోనే అధికారులు దీనికి సంబంధించిన కార్యాచరణ విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు జంక్షన్లలో డబ్బుల కోసం వాహనదారుల దగ్గర చేయి చాచిన అదే ట్రాన్స్జెండర్లు సీఎం రేవంత్ నిర్ణయంతో రేపు ట్రాఫిక్ ను నియంత్రించబోతున్నారు.